Hey people next door. So ఇవాళ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఫోర్త్ అనమాట. అండ్ టైం వచ్చేసి నైట్ సెవెన్ థర్టీ అయితే అవుతుంది. సో ఇప్పుడు ఈ వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేశాను అన్న విషయానికి వస్తే, ఇప్పుడు నేను కృష్ణ తిరుపతి అయితే బయలుదేరుతున్నాము. సో నేను టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో అయితే తిరుపతి వెళ్ళాను మా మమ్మీ డాడీ వాళ్ళతోని. అండ్ కృష్ణ వాళ్ళ ఫ్రెండ్స్తో ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో వెళ్ళాడంట. సో చాలా ఇయర్స్ అయిపోయింది. సో మేమైతే తిరుపతి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాము. సో ఏమైందంటే మేము బెంగళూరులో ఉన్నాం కాబట్టి సో మాకు తిరుపతి కొంచెం దగ్గర, ఒక five to six hours journey చేస్తే ఈజీగా రీచ్ అయిపోతామన్నమాట. సో అందుకని అయితే ప్లాన్ చేసుకున్నాము తిరుపతి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే, నేను నా లైఫ్లో ఇన్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో ఒక్కసారి కూడా నేను మెట్ల మార్గంలో వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు మెట్లు ఎక్కలేదు. సో ఈసారి ఫస్ట్ టైం అయితే నేను మెట్లు ఎక్కబోతున్నాను. సో నేను కావాలని ఇలా చూస్ చేసుకున్నాను అనమాట. సో నా గురించి నేను తెలుసుకోవడానికి, నా క్యాపబిలిటీ ఎంత, అసలు నేను ఎక్కగలనా లేదా ఏంటి, నేను అంత ఓపిక పట్టగలనా అది అంతా తెలుసుకోవడానికి అయితే మెట్లు అయితే చూస్ చేసుకున్నాను. సో మెట్లు ఎక్కి దర్శనం అయితే చేసుకుంటాను అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి మా జర్నీ ఎలా జరుగుతుంది, మా దర్శనం ఎలా అయింది, మా ఎక్స్పీరియన్సెస్ ఏంటి, ఇఫ్ కుదిరితే ఏమన్నా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. మ్యాక్స్ అందరికీ తెలిసే ఉంటుంది అన్ని ఇన్ఫర్మేషన్స్, ఏమో ఏమన్నా ఎవరికైనా తెలియంది ఏమన్నా ఇందులో యూజ్ఫుల్ థింగ్ ఏమన్నా దొరకచ్చు. So continue watching without any further ado, let's get into the video. So ఏమైందంటే నాకు ఊరు వెళ్ళే ముందు మొత్తం ఇల్లు అంతా నీట్గా సదురుకుని వెళ్ళడమే నాకు ఇష్టం అనమాట. సో నేను వచ్చేసరికి ఇల్లు నీట్గా ఉంటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ నుంచి అదే పనిలో ఉన్నాను. ఇంకా నీట్గా అన్నీ ఫ్రిడ్జ్ అంతా క్లియర్ చేసేసాను, ఏమి సామానాలు లేకుండా వెజిటేబుల్స్ అన్నీ ఫినిష్ చేసేసి, సో అలాగా మళ్ళీ లాండ్రీ మొత్తం వేసేసి ఆరేసి మడత పెట్టేసి లోపల పెట్టేసాను. సో అలా నాకు కొంచెం చాదస్తంగా అన్నీ చేసేసుకున్నాను. సో నేను మళ్ళీ సండే నైట్ వచ్చేస్తాం మేము, సాటర్డే వెళ్ళి సండే నైట్ కల్లా వచ్చేస్తాం. సో వచ్చేసరికి సో కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది నాకు అనేసి నేను ఫీల్ అవుతాను అనమాట. సో నాకులాగా మీరులో చాలామంది ఉంటారు నాకు తెలిసి. సో వాళ్ళందరూ అయితే కింద కమెంట్ చేసేయండి, సో that మనం నాతో నాకులాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు అని అయితే నాకు తెలుస్తుంది. సో యా, సో ఇక్కడ థింగ్ ఏంటంటే మేమైతే టికెట్ అయితే ఎప్పుడో బుక్ అయిపోయింది మాకు దర్శనాన్ని. బట్ లా మా వెళ్ళేంత వరకు డౌటే అనమాట, మేము వెళ్తామో లేదో అనేది. సో అందుకని చెప్పి ట్రైన్ ఇవేం బుక్ చేసుకోలేదు. సో ఇంకా లాస్ట్ టూ త్రీ డేస్లోనే మేము ఫిక్స్ అయ్యామన్నమాట, ఇంక వెళ్ళిపోదాం అనేసి. సో ఏమైందంటే మాకు ట్రైన్స్ గట్రా ఏం లేదు, ఇప్పుడైతే మేము అన్ని బస్ మీద వెళ్తున్నాము. సో మా బస్సు వచ్చేసి ఇప్పుడు టెన్కి అయితే ఉందన్నమాట. సో మేము ఇప్పుడు ఇంటి నుంచి అలా స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి అయితే బస్ని క్యాచ్ చేసేయగలము. సో మా జర్నీ ఎలా ఉంటుందో చూసే.
సో నేను చెప్పాను కదా ఇంకా మాకు బస్సే కుదిరింది, ఇంకా ట్రైన్ దొరకలేదు అనేసి. సో నాకైతే జనరల్లీ బస్ ప్రయాణం అసలు ఇష్టం ఉండదు, బట్ కొన్ని కొన్ని టైమ్స్ తప్పదన్నమాట. ఇంకా అదే దొరికింది కాబట్టి. సో సిక్స్ అవర్సే కాబట్టి మేనేజబుల్. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరాము ఆటో బుక్ చేసుకుని బస్ స్టాండ్ కి. ఇంకా బస్ కూడా ఇంకా లేట్ చేయకుండా కరెక్ట్ టైంకే వచ్చేసింది అనమాట. సో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది తిరుపతికి. మేమైతే నైట్ టెన్ కి బస్ ఎక్కితే ఫైనల్లీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అయితే తిరుపతి రీచ్ అయిపోయాము. సో ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను చిన్న చిన్నగా నాకు తెలిసినంత వరకు. సో ఆ బస్ స్టాండ్ లో దిగి కొంచెం ఎదరికి నడుచుకుని వస్తే చాలా మంది అడుగుతా ఉంటారనమాట, రూమ్ కావాలా, ఫ్రెష్ అప్ అవడానికి రూమ్ కావాలా అనేసి. సో మేము అలాగా ఒక వన్ అవర్ కి అయితే రూమ్ తీసుకున్నాము. సో మేము ఇద్దరమే కాబట్టి కొంచెం టక్టకా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు, వన్ అవర్ సరిపోద్దని వన్ అవర్ కి అయితే ఫ్రెష్ అప్ రూమ్ అయితే తీసుకున్నాము. సో నేను ఫ్రెష్ అప్ రూమ్ అని అయితే అన్నాను కదా, సో అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే బస్ ఎక్కి మళ్ళీ అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఆబ్వియస్లీ మనం తీసుకెళ్లిన లగేజ్ అంతా తీసుకుని కొండ అయితే ఎక్కలేం కాబట్టి సో మనకి అక్కర్లేని లగేజ్, మన చెప్పులు ఇదంతా ఒక ప్లేస్ ఉంటది అనమాట మెట్ల దగ్గరే. అక్కడైతే మనం సబ్మిట్ చేసేయచ్చు. మనం మెట్లు ఎక్కి పైకి వెళ్ళేసరికి మన లగేజ్ కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. సో అది ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి ఏంటి అని మనకు ఒక మెసేజ్ కూడా వస్తుంది కొంచెం సేపు తర్వాత. సో ఇప్పుడు కృష్ణ అయితే మా లగేజ్ ఒకటి అక్కడ ఇవ్వడానికి అయితే వెళ్ళాడనమాట. సో ఇక్కడ ఈజీగా వన్ అవర్ కన్జ్యూమ్ అయిపోతుంది. ఇంకా అక్కడ లగేజ్ అయితే సబ్మిట్ చేసేసాము. సబ్మిట్ చేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట మెట్లు ఎక్కడానికి. సో ఇక్కడ మెట్లు ఎక్కేటప్పుడు ఫస్ట్ మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి పువ్వులు పూజ కట్ట చేసి స్టార్ట్ అవుతారు కదా. సో అక్కడైతే హ్యూజ్ క్రౌడ్ అన్నమాట. ఆబ్వియస్లీ మేము వెళ్ళింది సాటర్డే, నాకు తెలుసు క్రౌడ్ గా ఉంటది అనేసి, క్రౌడీగా ఉంటది అనేసి, బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అంత ఎర్లీ మార్నింగ్ ఇంత క్రౌడ్ ఉంటది అనేసి. సో ఆ కొబ్బరికాయ కొట్టి ఆ పూజ చేసే దగ్గర మీకు ఈజీగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే కన్జ్యూమ్ అయిపోతుంది. సో if మీరు సాటర్డే వెళ్తే గనక. అండ్ అలాగా కొబ్బరికాయ కొట్టి కొంచెం పైకి వస్తే కొన్ని మెట్లు ఎక్కి, సో ఇదే ఒక మెయిన్ గుడిలా ఉంటది అనమాట. సో అది మెయిన్ గుడి కాదు. సో అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట మేము. సో మేము స్టార్ట్ అయ్యేసరికి around five five thirty quarter to six అలా అయినట్టుంది. సో అప్పుడైతే స్టార్ట్ అయ్యాం మేము మెట్లు ఎక్కడము. కొంచెం పైకి వెళ్ళగానే ఆ మన తెచ్చుకున్న లగేజ్ అయితే స్కాన్ చేస్తారు అండ్ మనల్ని కూడా చెక్ చేస్తారు. అండ్ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే అక్కడే డ్రాప్ చేసామని అయితే చెప్తున్నారు. సో ఇంకా తర్వాత నుంచి మళ్ళీ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ అవుద్ది. సో ఇక్కడ నేను ఒక థౌజండ్ స్టెప్స్ వరకు చేసిన మిస్టేక్ ఏంటంటే మీరు అస్సలు చేయకండి.
సో నాకు ఏంటంటే కొంచెం ఓసిడి ఉంది, నాకు వాష్రూమ్ వచ్చినా బయట వాష్రూమ్స్ వెళ్ళాలి అంటే నాకు చాలా ఇబ్బంది అనమాట. సో నేను వాటర్ తాగను, కొంచెం హెవీగా తింటే నేను మళ్ళీ మెట్లు ఎక్కలేనేమో అని చెప్పేసి ఏమీ తినకుండా తాగకుండా థౌజండ్ స్టెప్స్ వరకు ఎక్కేసాను నేను. సో అదైతే ఇంకా నేను చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట థౌజండ్ స్టెప్స్ పూర్తయ్యాక. సో నా నేను అప్పుడు రియలైజ్ అయ్యాను, సో ఇలా అయితే కుదరదు, కొంచెం ఆ ఓసిడి అంతా పక్కన పెట్టి మంచిగా వాష్రూమ్స్ యూజ్ చేసుకుని ఫుల్గా వాటర్ తాగి హైడ్రేటెడ్ గా ఉంటూ ఏదో ఒకటి తినుకుంటా వెళ్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలను అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. సో it really works. నేను చెప్తున్నాను కదా, నా ఫస్ట్ థౌజండ్ స్టెప్స్ ఎనర్జీకి అండ్ ఆ తర్వాత టూ థౌజండ్ స్టెప్స్ ప్లస్ ఎనర్జీకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. సో నా స్ట్రాంగ్ సజెషన్ ఎవరైతే మెట్లు ఎక్కుతున్నారో సో కొంతసేపు మన థింగ్స్ అన్ని పక్కన పెట్టి మంచిగా వాటర్ తాక్కుంటా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ యూస్ చేసుకుంటూ తినుకుంటా వెళ్తేనే మనం ఏమీ నీరసం రాకుండా కొండ అయితే ఎక్కగలం అనమాట. So I strongly suggest this. మంచిగా తినండి, అప్పుడే కొండ ఎక్కండి. సో నాలా అయితే ఎవరు చేయకండి. సో ఇంకా కొండ ఎక్కుతున్నప్పుడు ఫెసిలిటీస్ గురించి మాట్లాడుకుంటే అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ఫుడ్, వాటర్ ఇదంతా అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా ఎక్కే కొద్దీ మనకి బోల్డ్ షాప్స్ కనిపిస్తానే ఉంటాయి, మనకి నచ్చింది మనం కొనుక్కుని తినొచ్చు. అండ్ ఆల్సో వాష్రూమ్స్, చాలా మందికి వాష్రూమ్స్ కావాలి అంటే బోల్డ్ అని వాష్రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఎవ్రీ టూ ఫిఫ్టీ స్టెప్స్ కి ఒకసారి అలాగా. సో వాష్రూమ్ ఫెసిలిటీ కూడా బాగానే ఉంది. సో అండ్ ఎవరైనా కళ్ళు తిరిగి పడినా ఆర్ ఏమైనా టాబ్లెట్ కావాల్సి వచ్చినా అక్కడే ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాంటిది కూడా ఒకటి ఒకటి వన్ టూ త్రీ ఉన్నాయన్నమాట కొండెక్కే మార్గంలోనే. సో ఫెసిలిటీస్ అయితే ఏమి ఇబ్బంది లేకుండా అయితే ఉన్నాయి. సో యాజ్ I said, నేనైతే ఫస్ట్ టైం ఇలా మెట్ల మార్గం నుంచి వెళ్తున్నాను అని చెప్పాను కదా. నేను ఏమనుకున్నానంటే ఆ మూడు వేల ప్లస్ మెట్లు ఏదైతే ఉన్నాయో అవి అలా లైన్ గా ఉంటాయి, ఎక్కేసి వెళ్ళిపోవడమే అనుకున్నాను. బట్ అలా కాదు, నడిచే మార్గం కూడా ఉంటది. ముఖ్యంగా మోకాల్ పర్వతానికి వెళ్ళడానికి అయితే ఒక twenty to twenty five minutes ఒక రోడ్ మీద అయితే నడుచుకుంటా వెళ్ళాలన్నమాట. సో నాకైతే అదైతే మొన్నే తెలిసింది. సో ఫైనల్లీ అలా మాట్లాడుకుంటూ వాటర్ తాగుతా తినుకుంటా అయితే మేము ఫైనల్లీ లాస్ట్ స్టెప్ వరకు అయితే వచ్చేసాము. ఫైనల్లీ ఫినిష్ అయితే చేసేసాము. I'm so proud of myself. So నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, మనం కొండ ఎక్కేసరికి మన లగేజ్ పైకి వచ్చేస్తుందని. సో ఇక్కడే ఫ్రీ లగేజ్ డెలివరీ సెంటర్ లోకి వచ్చేస్తుంది అనమాట. సో మాకైతే కౌంటర్ టూ లో తీసుకోమని అయితే చెప్పారు, మెసేజ్ వచ్చింది. సో కృష్ణ అయితే తీసుకోవడానికి వెళ్ళాడు. సో ఇంకా అక్కడి నుంచి లగేజ్ కలెక్ట్ చేసుకున్నాక మేమైతే మామూలుగా రూమ్స్ ఏమైనా దొరుకుతాయని చూసాము. వెళ్ళి చూస్తే చాలా పెద్ద పెద్ద లైన్స్ ఉన్నాయి. మాకు అర్థమైపోయింది అక్కడైతే దొరికే ఛాన్స్ లేవు, సిఆర్ఓ ఆఫీస్ ఏవో అంటారు కదా, సో అక్కడైతే దొరికే ఛాన్స్ లేదని మాకు అర్థమైపోయింది. సో మేము అందుకే అని చెప్పేసి ప్రైవేట్ మఠాల దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడైతే పది ఎన్నో మఠాలు ఉంటాయంట, అక్కడ ఈజీగా దొరికేస్తాయి అని చెప్పేసి చెప్పారు. ఆ పది పది వాటిలో ఏదో ఒక చోట అయితే ఉంటది అన్నట్టుగా.
సో మేము అందుకని చెప్పేసి మఠాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు కనుక ఫ్యామిలీతో వెళ్తున్నారు, సో ఎక్కువ ఇబ్బంది పడకూడదు, మంచిగా కంఫర్టబుల్ గా ఉండాలి, కొంచెం కాస్ట్ అయినా పర్లేదంటే డైరెక్ట్ ఇలా మఠాలకి వెళ్ళిపోండి. సో that comfortable గా ఉంటది మీ స్టే, మీ మీ తిరుపతి ప్రయాణం అంతా. సో మేము ఇంకా డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళిపోయి రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. మాకైతే లక్కీగా ఫస్ట్ మఠంలోనే రూమ్ అయితే దొరికేసింది. ఇది ఒక చిన్న రూమ్ టూర్ లాగా అన్నమాట. సో రూమ్ ఎలా ఉందా అని మీకు చూపించడానికి. అండ్ నేను ఇలాగా రూమ్ లో ఫ్రెష్ అయ్యేసరికి కృష్ణ వెళ్ళి గుండు చేయించుకుని అయితే వచ్చేసాడు. సో ఇక్కడ ఏమైందంటే, నేను ఎక్కడ పడిపోతానా, నాకు ఎక్కడ కళ్ళు తిరుగుతా అని చెప్పేసి ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవన్నీ పట్టుకుని వెళ్ళాము. బట్ నాకు బాగానే అనిపించింది, నేనంత సిక్ అవ్వలేదు. కృష్ణకు వచ్చేసి ఫుల్ లెగ్ పెయిన్స్ అన్నమాట. ఒక అడుగు తీసి ఇంకో అడుగు వేయలేనంత లెగ్ పెయిన్ అయితే వచ్చేసింది. సో ఇంకా దర్శనంకి ఎలాగా అని చెప్పేసి మేమైతే ఫుల్ కంగారు పడిపోయాము. బట్ ఎలాగ ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా ఏదోలా ఓపిక పట్టి అయితే దర్శనం అయితే చేసుకుందాం అని అయితే ఫిక్స్ అయ్యాము. ఇంకా అలాగే రెడీ అయిపోయి దర్శనం ప్లేస్ కి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ ఏంటంటే నేను చెప్పాను కదా ఫెసిలిటీస్ బాగున్నాయి అనేసి. సో అక్కడ ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఒకటి ఉందన్నమాట. అక్కడ ఇలా లెగ్ పెయిన్స్ వస్తున్నాయి, అడుగు వేయలేకపోతున్నాను అంటే ఒక టాబ్లెట్ అయితే ఇచ్చారు. సో అది వేసుకున్నాక ఒక టూ అవర్స్ అయితే మమ్మల్ని కంపార్ట్మెంట్ లో కూర్చోబెట్టేశారనమాట. ఆ టూ అవర్స్ లో అయితే కృష్ణ ఫుల్ గా ఎయిటీ పర్సెంట్ అయితే రికవర్ అయిపోయాడు. సో వన్స్ కంపార్ట్మెంట్ లో కూర్చోబెట్టేసే ముందే వాళ్ళు ఫోన్స్ అయితే కలెక్ట్ చేసేసుకుంటారు కదా. సో ఇంకా అక్కడి నుంచి అయితే ఏమీ షూట్ చేయలేదు. మమ్మల్ని అయితే ఒక టూ అవర్స్ అయితే కంపార్ట్మెంట్ లో కూర్చోబెట్టారు. ఆ తర్వాత దర్శనానికి అయితే పంపించారు. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. మా దర్శనం ఎలా అయింది ఏంటి అన్న విషయానికి వచ్చేస్తే పర్టికులర్లీ నేనైతే చాలా బాగా ఫీల్ అయ్యాను అనమాట. ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ ఏమో దేవుణ్ణి చూశాను. సో నాకైతే చాలా మంచి ఫీలింగ్ వచ్చింది. అన్ని మెట్లెక్కి కొండెక్కి ఒక అలా కంపార్ట్మెంట్ లో కొన్ని అవర్స్ వెయిట్ చేసి అదంతా వర్త్ అని అయితే అనిపించింది అనమాట నాకైతే. సో నాది కృష్ణది దర్శనం అయితే మంచిగా పీస్ఫుల్ గా హ్యాపీగా అయితే అయిపోయింది. సో మా డాడీ అండ్ కృష్ణ వాళ్ళ బావ ఏం చెప్పారంటే ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకోవాలంట, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంట. బట్ మాకేమైందంటే కృష్ణకి ఆల్రెడీ కాలు బాగలేదు కదా, సో తను రెండు గుళ్ళు అయితే తిరగలేడు ఆబ్వియస్లీ. సో అందుకని మెయిన్ ఏ దర్శనానికి వచ్చామో ఆ దర్శనం ఫస్ట్ చూసేసుకుని తర్వాత తనకి నెక్స్ట్ రోజు కాలు బాగుంటే కనుక అక్కడికి వెళ్దామని అయితే అనుకున్నాము. సో అలాగే చేసామన్నమాట. నెక్స్ట్ రోజుకి నైంటీ పర్సెంట్ అయితే రికవర్ అయిపోయాడు. సో నెక్స్ట్ వరాహస్వామి టెంపుల్ కి అయితే వెళ్ళాము నెక్స్ట్ డే.
వరాహస్వామి దర్శనం విషయానికి వచ్చేస్తే మేము ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఏమో లైన్ లో ఉన్నాము. లైన్ అయితే పెద్దగానే ఉంది, బట్ క్విక్ గానే దర్శనం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. బానే అయింది వరాహస్వామి దర్శనం కూడా. ఇంకా అక్కడ దర్శనం అయిపోయాక గుడి దగ్గర కోనేరు ఉంటుంది కదా, సో ఆ కోనేరు దగ్గర కొంచెం కాలు తడుపుకుని నీళ్ళు నెత్తి మీద చల్లుకున్నాము. చాలా మంది అక్కడ దిగి స్నానం ఇవన్నీ చేస్తున్నారు, మేము ఇంకా అలా ఏం చేయలేదు. ఇంకా కోనేరుని వరాహస్వామిని అలా చూసుకుని మేము వెళ్ళిపోయాము షాపింగ్ కి. షాపింగ్ అంటే అంత హ్యూజ్ గా ఏం షాపింగ్ చేయలేదు. సో తిరుపతి వచ్చాం కదా, దాని గుర్తుగా ఏమైనా ఒక చిన్నది ఏమైనా ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే వెళ్ళామన్నమాట షాపింగ్ కి. సో నేనైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకుందామని అయితే కంపల్సరీ చూసుకున్నాను. అండ్ అక్కడ ఇంకా గాజులు, జుమ్కాస్, ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్, బ్రాస్ ఐటమ్స్ ఇలా చాలానే ఉన్నాయి. నేను మాత్రం జస్ట్ ఒక చిన్న ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే తీసుకుందాము అని అయితే వెళ్ళాను అనమాట. సో అదైతే తీసుకుని మా షాపింగ్ అయితే ఎండ్ చేసేసాము. అండ్ అలా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకుని కొంచెం ముందుకు వెళ్తే నాకు కృష్ణకి ఈ వెంకటేశ్వర స్వామిది గ్లాస్ లో పెట్టి వస్తారు కదా, సో అదైతే ఒకటి చాలా బాగా నచ్చింది అనమాట. ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అది నాకైతే నాకు కృష్ణకి బాగా నచ్చింది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఏమో చెప్పాడు, బట్ మళ్ళీ దాన్ని కేర్ఫుల్ గా తీసుకురాకపోయినా గ్లాస్ ఏమైనా పగిలినా ఎందుకులే అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. బట్ మాకైతే భలే నచ్చింది అదైతే. సో అలా స్మూత్ గా మా షాపింగ్, దర్శనాలు ఇవన్నీ అయితే అయిపోయాయి అన్నమాట. చెప్పాలంటే మేము కొంచెం రిస్కీగానే వెళ్ళాము. సో మా దగ్గర దర్శనం బుకింగ్ తప్ప ఇంకే బుకింగ్స్ లేవు, వెళ్ళడానికి రావడానికి టికెట్స్ లేవు, రూమ్ బుకింగ్ లేవు. సో మేము ఏమనుకున్నామంటే ఏదైనా అక్కడికి వెళ్ళే తేల్చుకుందాము, ఇంక ఎలా ఉంటే అలాగా, ఎలాగ రాసి పెట్టుంటే అలా జరుగుద్ది, ఇంకా దేవుడే చూసుకుంటాడు, లేదు ఇది లేదు అది లేదు అని ఇంకా ఇప్పుడు వెళ్ళలేదంటే మళ్ళీ ఇంకెప్పుడుకి వెళ్తాము అనేసి ఒక ధైర్యంగా ఒక స్టెప్ తీసుకుని అయితే వెళ్ళిపోయాము, ఇంకా అక్కడికి వెళ్ళే చూసుకుందాం అనేసి. సో మాకు ఎలాగైతే నమ్మకంగా వచ్చామో ఇంకా ఆ దేవుడు చూసుకుంటాడు అనేసి, సో అలాగే జరిగిందనమాట. మాకైతే వెంటనే మఠాల గురించి తెలిసి రూమ్ తీసుకున్నాము. అండ్ కృష్ణకి కాలు బాగాలేదు, ఎలాగరా బాబు దర్శనం వరకు ఎలా నడుస్తాడో అని అనుకున్నాను. సో వెంటనే ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కనిపించి టాబ్లెట్ అయితే దొరికింది, రెస్ట్ దొరికింది. సో అలా అంతా స్మూత్ గా అయితే జరిగిందనమాట ఆ దేవుడి దయ వల్ల. సో మేమైతే ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్. సో ఇంకా షాపింగ్ అయిపోయాక మేమైతే ఇంకా కార్ బుక్ చేసుకుని కొండ కిందకైతే వచ్చేసామన్నమాట. సో ఎవరైతే వీడియో ఇక్కడ వరకు చూసారో ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ లైఫ్ లో ఎప్పుడు ఆరోగ్యము, మనశ్శాంతి ఎప్పుడు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So that is for today's video. I hope you guys like it. If you like it, please like, share and subscribe. And మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేయండి. So this is your Indu Reddy signing off.